హాయ్ ఫ్రెండ్స్, చూడండి మనం మినప మొక్క ఎంత బాగా ఎదుగుతుందో చూడండి. I like yellow. చూసారా, ఇవి కూడా ఎల్లో కలర్ పువ్వులే. చూడండి ఎంత బాగా వచ్చిందో పూత. చూసారా, చాలా అందంగా ఉంది ఫ్రెండ్స్. పూత కూడా చాలా బాగా వచ్చింది. చూద్దాం కాయలు ఎప్పుడు వస్తాయో. సో ఆకులు అయితే చూడండి ఫ్రెండ్స్ ఎంత పెద్దవి ఉన్నాయో, చాలా పెద్ద, చాలా బలంగా ఎదిగింది చెట్టు అయితే వర్షానికి. బట్ దీనికి కూడా చూడండి ఫ్రెండ్స్ చాలా నూగు ఉంది. చూడండి ఇదిగో నూగు. ఓకే ఫ్రెండ్స్, మనం కాగడాలు కోసుకుందాం. ఇది చూస్తారా, ఒక్క కొమ్మకి ఎన్ని పువ్వులు ఉన్నాయో, చాలా అందంగా ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి చెట్టు అంతా పూలే. మన పుచ్చకాయ ఇంకా పనికిరాదు ఫ్రెండ్స్. ఇది చూడండి ఎలా అయిపోయిందో. దీనికి కూడా చెడు పట్టేసింది, ఇది కూడా తీసేయాలి ఇంకా. పూలైతే కోసుకుందాం ఫ్రెండ్స్ ఫస్ట్. ఈ కొమ్మనైతే మాత్రం చాలా బాగున్నాయి ఫ్రెండ్స్, గుజ్జుగా గ్యాప్ లేకుండా పూసాయి. చూడండి ఫ్రెండ్స్, నేను వేసిన పుదీనాకి చిగురు వస్తుంది, ప్రతి కొమ్మకి చిగురు వచ్చింది చూడండి. అండ్ మన తోటకూర కొంచెం ఎదిగింది. గోంగూర కూడా ఆకులు వచ్చాయి ఫ్రెండ్స్ చూడండి. ఈ చెట్టుకు కూడా వచ్చాయి. బట్ గోంగూర అయితే చాలా బాగా కాసింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మన మొరం ఎంత చిన్నది ఉండేదో చూసారా, స్లోగా పెద్దగా అవుతుంది. ఇది కూడా వెదుగుతుంది ద్రాక్ష తీగ. బట్ ఏ ద్రాక్ష తెలియదు ఫ్రెండ్స్ ఇది నాకు, ఎందుకంటే అది దానికదే మొలిచింది. I think black ద్రాక్ష అనుకుంటున్నాను నేను ఇదైతే. ఇందులో తోటకూర ఏయో తినేస్తున్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ కూడా బతికింది ఫ్రెండ్స్ పుదీనా చూసారా.
కోసుకుందాం ఫ్రెండ్స్ మిగిలిన పూలు కూడా. చూసారా, దీని పక్కన మొగ్గు ఉంది. కోయడం, అయ్యో పాడైపోయింది. చూసారా, పింక్ కలర్ వస్తుంది ఇది, పింక్. ఒకటే ఉంది ఫ్రెండ్స్ మందారం. చూడండి ఫ్రెండ్స్, మన తోటకూర కొంచెం హైట్ పెరిగినాయి. చూసారా, హైట్ పైకి వచ్చాయి. చూడండి ఫ్రెండ్స్, నా వంకాయ మొక్క కూడా చూసారా ఎంత పెద్ద ఆకు వచ్చిందో. ఇవి కూడా ఎదుగుతున్నాయి ఫ్రెండ్స్.